హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు రెసిపీ ఏంటంటే Capsicum fry అండి. ఈ Capsicum fry చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేయాలనో ఈ వీడియోలో చూద్దాం. మామూలుగా క్యాప్సికమ్ అంటే చాలామంది ఇష్టపడరు కదా, కానీ ఒకసారి ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. చపాతీలేకైనా లేదంటే పప్పులేకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే క్యాప్సికమ్ తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. ఇది మధ్యలో తీసేసుకోవాలండి. మామూలుగా ఇది క్యాప్సికమ్ కొద్దిగా కారం ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం తక్కువ పడుతుంది. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ అంతా నేనైతే పావు కిలో క్యాప్సికమ్ తీసుకున్నానండి. క్యాప్సికమ్ మొత్తం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఒక ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్కి ఆయిల్ అయితే ఎక్కువ ఏం పట్టదండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇది పప్పులేకి సైడ్ డిష్గా అయితే సూపర్గా ఉంటుందండి, చపాతీలేకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కూడా కొద్దిగా లైట్గా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపు, అంటే మన కర్రీకి సరిపడినంత పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో వేగితే పచ్చివాసన పోతుంది, పసుపు వాసన. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోవాలి. మరీ ఎక్కువ పెద్దగా కట్ చేసుకోకూడదు, చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. అందుకోసమని మనమైతే మసాలా కర్రీ కాదు కదా, అందుకోసమని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రై కాబట్టి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి, ఒక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గిన తర్వాత ముక్కలు ఇలా మెత్తబడిపోతాయి అన్నమాట. అంటే దీంట్లో తడి వచ్చేసి తడి అంతా పోయి ఇలా ఫ్రై మాదిరి అయిపోతాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే దీంట్లో ప మనం పసుపు ఫస్ట్ వేసుకున్నాం కదా, అందుకోసం అనేసి ఉప్పు కారం తగినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇది క్యాప్సికమ్ కొద్దిగా కారం ఉంటుంది కాబట్టి కారం చూసి వేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి, ఎండు కొబ్బరి పొడి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని కలిపేసుకోవాలండి. మనం కారము ఉప్పు ఫస్ట్లోనే వేసేసుకున్నామంటే దానిలో వాటర్ అంతా ఇంకిపోదన్నమాట. అప్పుడు ఇంత ఫ్రై మాదిరి కాదనమాట. అందుకోసమని ముందుగా పసుపు వేసుకొని ఒట్టిగా అంటే ఫ్రై అయిపోయిన ఫ్రై బాగా తడి లేకుండా అయిపోయిన తర్వాత ఉప్పు కారం కొబ్బరి పొడి ఇవన్నీ వేసుకోవాలి. చూడండి, ఇలా కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని పూర్తిగా మగ్గనివ్వాలి. చూడండి, ఇంకా Capsicum fry రెడీ అయిపోయిందండి. ఇలా మగ్గిన తర్వాత చివరగా చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర వేసుకొని మనము కారం ఉప్పు అవన్నీ వేసుకోకముందే మగ్గనిచ్చుకోవాలండి. తర్వాత ఇవన్నీ వేసేసి ఒక్క ఐదు నిమిషాలు మగ్గితే, కొబ్బరి పొడి వేస్తే మాడిపోతుంది, అందుకోసమే మగ్గిన తర్వాత ఇవన్నీ వేసి అన్నీ వేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు పూర్తిగా సిమ్లో పెట్టేసి మగ్గనిస్తే Capsicum fry రెడీ అయిపోతుంది. పొడి పొడిలాడుతూ ఇది పప్పుచారు చేసుకొని సైడ్ డిష్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. చపాతీలకు కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై.